అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం నందు మకర రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే, గతంలోనే శని తిరోగమనం వల్ల ఎన్నో రకాలైనటువంటి మార్పులు ఏర్పడి ఈ యొక్క ఏలిననాటి శని ప్రభావము పోయి ఇక ప్రొఫెషనల్కి పర్సనల్ లైఫ్కి ఇబ్బందులు లేవు అనే విధంగానే ఉన్నప్పటికీ ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం ఇంకా కొద్దిపాటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులు, గృహిణుల విషయంలో సానుకూలంగా, అంటే ధనాన్ని చేత్తో పట్టుకొని బయట ప్రయాణం చేసేటువంటి వారందరికీ ఇబ్బందులు తప్ప ఈ విద్యార్థులకి గృహిణులకి అంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏమీ లేదు. అనుకున్న పనులు మాత్రం అనుకున్నట్టుగా అనుకున్న సమయానికి కావు, కాస్త జాప్యం ఏర్పడుతుంది అంతే. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎప్పటి నుంచో కలవాలనుకున్నటువంటి వాళ్ళ రోల్ మోడల్ లాంటి వ్యక్తిని కలవడం, చాలా ఉత్సాహంగా ఉంది అనుకొని ఇంటికి వెళ్తే ఇంట్లో ఉన్నటువంటి ఏదో ఒక పరిస్థితి వారిని బాధ పెట్టడం. వ్యాపారస్తుల విషయంలో కూడా ఎంతకాలం నుండో ఎదురు చూస్తున్నటువంటి ధనము కానీ, వస్తువు కానీ, క్రయ విక్రయాలు కానీ, భూ సంబంధిత క్రయ విక్రయాలు కానీ, భూమిని అమ్ముకునేటువంటి వారు కానీ, రైతులు కానీ, లేదా చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వ్యాపార స్థలంలో చాలా ఉత్సాహపూర్వకంగా ఉన్నప్పటికీ ఇంటికి వెళ్తే మాత్రం ఏదో ఒక మానసికమైనటువంటి ఆందోళన, ఇబ్బంది అధికంగా ఉంటుంది. అయితే కాస్త వయసు మీద పడ్డ వాళ్ళు, అరవై సంవత్సరాలు దాటిన వారికి గుండె దడ, మధ్యరాత్రి లేచి కూర్చోవడము, నిద్ర లేకపోవడము, ఇలాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు రాత్రి సమయంలో మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని విని పడుకోవడం మంచిది. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో త్రిపురాంబిక అమ్మవారిని, బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధన చేయడం మంచిది. బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఎప్పుడు కూడా స్వామివారి యందు దృష్టి నిలిపి ఉంటుంది. అలాంటి అమ్మవారు ఎప్పుడైతే మన యందు చూపు, కృపా కటాక్షాలు పడతాయో అద్భుతాలు జరుగుతాయి.
ఇక మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో షష్టగ్రహ కూటమి రాబోతుంది. ముఖ్యంగా కోర్టులు, విదేశాలకు ప్రయాణం చేసే వాళ్ళకు సంబంధించిన విషయంలో చాలా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఆందోళన. అంటే విదేశాలకు చదువుకోవడానికి వెళ్తున్నాం, విదేశాల్లోకి హాయిగా మనం అక్కడికి వెళ్ళిపోయి ఏదైనా సరే పని చేసుకొని అయినా వెళ్ళిపోవచ్చు అనేటువంటి ధోరణి మాత్రం ఇకపై ఉండదు. ఆందోళన, బాధ, బెడద విపరీతంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ఈ యొక్క పరిస్థితుల నుండి బయటపడాలంటే నవగ్రహ స్తోత్రాలు ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహం ఆ వారంలో మీరు చదువుకోవడం చాలా చాలా ఉత్తమం. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయాలు. మీ జాతకం పూర్తిగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, మీ date of birth, time, place పంపిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు చెప్పడం జరుగుతుంది. నలభై ఐదు నిమిషాల నుండి గంట సేపటి పాటు మీకు టైం కేటాయించి ఫోన్ ద్వారానే మీకు అందుబాటులో ఉంటాం. అయితే ఈ జాతకం చెప్పించుకోవడానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించి శని రాశ్యాధిపతి కాబట్టి అందరూ కూడా ప్రతి శనివారము నువ్వుల నూనెతోని శనికి అభిషేకము, అలాగే తిలా హోమము కానీ, తిలా అర్చన కానీ, లేదా తై తిలములు అంటే నువ్వులు స్వామివారి పైన వేయడం కానీ, నల్ల వస్త్రంతో దీపం వెలిగించడం చూడండి. నల్ల కుక్కలకు రొట్టెలు పెట్టండి. ఏదైనా చెట్టు మొదట్లో గోధుమ పిండి చక్కెర ఉన్నటువంటి పదార్థం వేయండి. గుడ్డి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మీ తోచినంత సహాయం చేయండి. ఏదీ లేదు, రోడ్డు దాటలేకపోతుంటే దాట దాటి దాటించండి, లేదా ఎక్కడ దాకా ఎలాంటి లిఫ్ట్ ఇవ్వండి. ఇలా మీకున్నటువంటి శని దోషాలు ఇలాంటి పనులు చేయడం వల్ల పోతాయి. కాబట్టి అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిన నాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం కల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.